గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita పద్దెనిమిదవ అధ్యాయము నలభై ఒకటవ శ్లోకం. బ్రాహ్మణ క్షత్రియ విశాం శూద్రాణాం చ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవైర్గుణైః. ఓ పరంతప అర్జున, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుల కర్మలు అలాగే శూద్రుల కర్మలును వారి వారి స్వాభావికమైన గుణములను బట్టి విభజించబడినవి. బాగా గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ వినాలి. స్వామి అని చెప్తున్నాడు, వారి వారి స్వాభావిక గుణములను బట్టి. మరలా చెప్తున్నా, వారి వారి స్వాభావిక గుణములను బట్టి విభజించబడినవి. అర్థమైంది కదా? జన్మతః తహతః జన్మతః అనేది ఇక్కడ పరమాత్ముడు చెప్పడం లేదు, గుర్తుపెట్టుకోవాలి. వారి వారి స్వాభావిక గుణములను బట్టి డివిజన్స్ ఏర్పడ్డాయి అని చెప్తున్నాడు పరమాత్మ. పరమాత్మకు దయచేసి దోషం ఆపాదించకండి. ఈ శ్లోకము ఈ హనుడు వచ్చే శ్లోకాలు కూడా జాగ్రత్తగా కాన్సన్ట్రేట్ చేసి వినండి. ఎందుకంటే ఛానల్ ఎంతో మంది చూస్తారు, నాస్తికులు, అన్యమతస్తులు, గిట్టని వాళ్ళు అందరూ చూస్తారండి. ఎవడ తోచిన కామెంట్ వాడి కిలోమీటర్ రాస్తాడు కింద. ఆ కామెంట్లో చదివి నిజమే కాబోలు అని అపోహ పడకండి. ఎక్కువ మోహం ధరణ వాళ్ళు పెట్టే కామెంట్లు చదువుతారా? bhagavadgita చక్కగా వ్యాఖ్యానాలు తీసి చదవండి, మీకు అర్థమవుతుంది. ఇది చాలా తేలిక ఉదాహరణతోటి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఉదాహరణకి ఒక కారు ఉందనుకోండి. కారు ఎందుకు పనికి వస్తుందండి? కారులో కూర్చొని కంఫర్ట్గా మనము ప్రయాణం చేస్తాం. కారులో ఇంజిన్ ఉంటుంది, అలాగే కింద చక్రాలు ఉంటాయి, అది డ్రైవింగ్ వీల్ ఉంటుంది, కూర్చోడానికి సుఖంగా సీట్లు ఉంటాయి, లోపల ఏసీ ఉంటుంది, అన్నీ ఉంటుంది. ఇప్పుడు మనకి చూడడానికి ఏది గొప్పది? కారులోకి వెళ్ళగానే ఏసీ వేసుకొని సీట్లో ప్రశాంతంగా రిలాక్స్డ్గా కూర్చుంటాం కాబట్టి మనకి మన దృష్టి సీటు గొప్పదనిపిస్తుంది. కానీ కింద చక్రాలు లేకపోయినా, టైరు ఫెయిల్ అయినా, పంక్చర్ అయినా కారు పనికొస్తుందా? ఇంజిన్ లేకుండా కారు పనికొస్తుందా? ఆ నడిపే డ్రైవింగ్ వీల్ ఏదైతే ఉంటుందో అది లేకుండా కారు పనికొస్తుందా? లేదా పైన ట్యాప్, లేదంటే ఈ గ్లాసులు, డోర్స్ ఇవేమీ లేకుండా మనం కారులో సురక్షితంగా ప్రయాణం చేయగలుగుతామా? డోర్ లేకుండా కారులో ప్రయాణం చేయగలుగుతామా? ఒకసారి ఆలోచించండి. మనకి మన కంఫర్ట్కి, మన సుఖానికి కారులో సీటు ఏసీ మాత్రం మనకు నచ్చుతుంది. కానీ కారు అంటే సీటు ఏసీ మాత్రమే కాదు కదండి. నేల మీద వెళ్ళే చక్రాలు, ఎప్పుడూ కాస్త హీట్ మీద ఉండే ఇంజిన్, ఇవి ఇంకా ముఖ్యం కదా. ఇవన్నీ కలిపితేనే కదా కారు. ఒక కారు నడవాలంటే నీకు కంఫర్టబుల్గా అనిపించేవి, అలాగే నీకు ఎందుకులే పనికి మాలినవి అని ఒకవేళ అనిపించినా సరే అవి ఇవి మొత్తం కలిపితేనే కారు తయారై కారు నడుస్తుంది. అవునా? ఒక సమాజం నడవాలంటే అన్ని వృత్తులు చేయాలి, అన్ని వృత్తులు కావాలి. నలుగురు ఉంటేనే సమాజం ఏర్పడుతుంది తప్ప ఒక్కడుంటే ఎప్పుడూ సమాజం ఏర్పడదు. ఒక్క పనితో లోకం నడవదు, అన్ని పనులతో కలిపి లోకం నడుస్తుంది. ఈ కర్మలు, ఈ గుణాలు ఇవన్నీ కూడా విభాగాలు అయి ఉన్నాయి. ఎలా విభాగాలు అయి ఉన్నాయి అంటే వారి వారి గుణాలను అనుసరించి, వాళ్ళ వాళ్ళ ఆసక్తులను అనుసరించి విభాగాలు అయి ఉన్నాయి అని చెప్తున్నాడు పరమాత్మ. ఒక దీపం ఉందనుకోండి, ఆ దీపము వెలుగుతూ ఉంది. కాసేపు అది సాత్వికం సత్వగుణం అనుకుందాం. ఆ సత్వగుణం మాత్రమే ఉంటే సరిపోతుందా? ఆ దీపం మీద మరలా గాలి కొట్టి గట్టిగా బలంగా వేస్తే ఆ మహాసాత్వికమైన దీపం కూడా రెపరెపలాడి ఆరిపోతుంది, అవునా? ఆ సాత్వికమైన సత్వగుణ ప్రధానమైన దీపం వెలగాలంటే దానికి ఒక గ్లాస్ చిమ్ని గట్టిది ఫిక్స్ చేయాలి. అప్పుడు ఎంత బలమైన గాలి వీచినా ఆ దీపం మాత్రం ఏమీ కాదు. ఆ గ్లాస్ చిమ్ని రజోగుణం అనుకోండి పోని, అంటే కాపాడుతుంది అనుకోండి పోని క్షత్రియత్వం. వెలిగే దీపము కాసేపు సాత్వికము లేదా బ్రాహ్మణత్వం అనుకోండి, ఒక ఉదాహరణ చెప్తున్నా. దాన్ని కూడా కాపాడటానికి బలమైన చిమ్నీ గ్లాస్ అడ్డం పెట్టాలి, అవునా? బలమైన గాలి నుండి దీపం మారకుండా. కాసేపు అది క్షత్రియత్వం అనుకోండి. ఆ దీపం ఊరికి వెలుగుతుందా? దానిలో తైలం పోయాలి, ఇంధనం పోతేనే కదా, పోస్తేనే కదండి దీపం వెలిగేది. ఆ పోసే ఇంధనం ఏదైతే ఉంటుందో అది వైశ్యత్వం అనుకోండి పోని, సరిపోతుందా? అప్పుడు ఇటు దీపం వెలగడానికి ఒకళ్ళు పనిచేయాలి, ఇంధనము తయారు చేసే ఇంధనము అక్కడ సమకూర్చడానికి ఎవరన్నా పనిచేయాలి. గ్లాస్ చిమ్ని ఎంత గ్లాస్ చిమ్ని గట్టిది పెట్టినా కూడా దానికి మరలా మసిపట్టినప్పుడు ఆ దీపం కనపడదు. ఆ మసంతా తోడడానికి మరలా ఒక ప్రక్రియ కావాలి, ఏమన్నా? మరలా ఆ దీపం నిధనమైనప్పుడు దాన్ని శుభ్రంగా కడిగి తుడిచి మరలా ఏర్పాటు చేసి అక్కడ పెట్టడానికి ఒక ప్రక్రియ కావాలి, అవునా? అంటే ఒక దీపము ఉంది అనుకుంటే, బ్రాహ్మణత్వం అనుకుంటే, దాని మీద ఒక బలమైన ఒక చిమ్ని గ్లాస్ పెట్టడం క్షత్రియత్వం అనుకుంటే, దానిలో ఇంధనం తీసుకొచ్చి ఇంధనం ఉండడం అనేది వైశ్యత్వం అనుకుంటే, ఈ మూడు పనులు చేయడానికి కూడా వెనక ఇంకా కొన్ని ప్రక్రియలు ఉంటాయి. అవి లేని ఈ మూడు పనులు కూడా కావు. ఈ అన్ని ప్రక్రియలు కలిపి శూద్రత్వం. ఈ శూద్రత్వం అనేది లేకపోతే, శూద్రత్వం అంటే ఏం లేదు, కష్టపడి శ్రమ చేయడం, పని చేయడం అంతే. ఈ శూద్రత్వం అనేది లేకపోతే బ్రాహ్మణత్వం, క్షత్రియత్వం, వైశ్యత్వం ఏమీ నిలబడవు. ఈ శ్రమ చేయడం అనేది లేకపోతే ఇవి ఎంత సాత్వికమైనవైనా నిలబడవు, ఎంత రా రజోగుణ ప్రధానమైనవి నిలబడవు, ఏమీ నిలబడవు. కాబట్టి ఇక్కడ ఏది గొప్పది అంటే నాలుగు గొప్పవే. ఎవరికి మోక్షం ఉంది అంటే నాలుగిటికి మోక్షం ఉంది. ఇంకా చెప్పాలంటే ఈ ప్రతి ప్రక్రియ కూడా చేయడం పెట్టి నేనున్నాను అనే శూద్రత్వం ఏదైతే ఉందో దీనికే ఎక్కువ మోక్షం. పరమాత్ముడు ఇంకో చోట చెప్పాడు కూడా, స్త్రీ శూద్రాదులకు అనాయాసంగా ముక్తిని ప్రసాదిస్తున్నాను అర్జున. ఎందుకు? ఈ స్త్రీ మహిళ లేకపోయినా శూద్రుడు, శూద్రుడు అంటే ఇక్కడ మళ్ళీ కులాలు అనుకోకుండా దయచేసి, అసలు కులాల టాపిక్కే లేదు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. జన్మ తహ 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 అనే టాపిక్లు ఇక్కడ లేవు. ఆ గుణం, ఆ కష్టపడే గుణమున్న వ్యక్తులు, కష్టపడి పరిశ్రమ చేసే గుణమైన వ్యక్తులు లేకపోయినా ఏది సవ్యంగా వ్యవస్థ ఉండదు. వేదాలు సరిగ్గా చదవాలన్నా, దేవాలయాల్లో పూజలు సాగాలన్నా, యజ్ఞయాగాది క్రతువులు సాగాలన్నా, క్షత్రియులు యుద్ధాలకు పోయి యుద్ధాలు చేసే దేశాన్ని రాజ్యాన్ని సురక్షితంగా ఉంచాలనుకున్న, వయస్సులు ధనం సంపాదించాలనుకున్న అన్నిటికీ కూడా వెనక ఒక కష్టం ఉండాలి, కొంత ప్రక్రియ ఉండాలి, ఒక మ్యాన్ పవర్ ఉండాలి. వీళ్ళందరికీ వెనుకున్న ఓన్లీ వన్ మ్యాన్ పవర్ ఏదైతే ఉంటుందో మాన్యువల్ పవర్, అది శూద్రత్వం. అంటే కష్టానికి సింబాలిక్గా చెప్పారు ఇక్కడ. కాబట్టి వాళ్ళకి ప్రత్యేక పూజలు అక్కర్లేదు. అంటే చేయొద్దని కాదు ఇక్కడ, చేసే ఓపిక లేకపోయినా నేను వాళ్ళకి అనాయాసంగా మోక్షం ఇస్తున్నాను అని చెప్తున్నాడు పరమాత్మ. అలాగే వెనక ఏం నడవాలన్నా కూడా స్త్రీ ఉండాలి, మహిళ ఉండాలి. కాబట్టి స్త్రీ శూద్రాదులకి అంటే ఈ స్త్రీ పడే పరిశ్రమ, లేదంటే ఇంకా కష్టమైన పనులు చేసే ఇంకా కొన్ని వర్గాల వారు ఎవరెవరైతే కష్టపడి ఎప్పుడు పనులు చాకిరీ చేసి ఈ సమాజానికి ఒక బాసటగా ఆధారంగా నిలుస్తున్నారు, వీళ్ళకి అనాయాసంగా నేను మోక్షం ఇస్తున్నానని పరమాత్ముడు చెప్పాడు. ఇక్కడ జన్మతః తహతహ అనేది లేనే లేదు. మరల పరమాత్ముడు గుణాలను అనుసరించి ఆ గుణాలను అనుసరించి చేస్తారు. ఈ గుణాలు కూడా ఎక్కడ వస్తాయా అంటే దీన్ని కూడా భగవద్గీతలో ఒక శ్లోకం గుర్తించుకోండి. ప్రయాణకాలే మనసాచరణ స్మరణ ముక్త్వా కలేవరం. మనము ఇంతకు ముందు జన్మలలో ఆ టైంకి అంటే శరీరం విడిచేసే సమయానికి మనిషి ఏ ఏ భావాలను ఏ ఏ గుణాలను ఆశ్రయించి ఉంటాడో, మానసికంగా ఏ గుణాలతో ఉంటాడో దాన్ని అనుసరించే జన్మ ఏర్పడుతుంది, దాన్ని అనుసరించే కర్మ ఏర్పడుతుంది. దానికి భగవంతుడికి ఏ సంబంధం లేదండి. భగవంతుడితో వీళ్ళని బ్రాహ్మణులో పుట్టిద్దాము, వాళ్ళని క్షత్రియుల్లో వేద్దామండి, లేదంటే వీళ్ళని ఇంకా దేంట్లోనే వేద్దామని అని భగవంతుడి పని అది కాదు. ఆయన ఎవరిని ఎందులో వేద్దాము, వీడి మీద నాకు కోపం, కాస్త తక్కువ కులంలో వేద్దాం, వాడంటే నాకు ఇష్టం పెద్ద కులంలో వేద్దాం, ఇవన్నీ కూడా భగవంతుడికి ఆయన చేసే పనులు కావు. మనం చేసుకున్నవే. అంటే ఆ సమయానికి మనసు శుద్ధమైన ఒక నిర్మలమైన సాత్విక గుణంలో ఉన్నామనుకోండి, శరీరం విడిచిపెట్టేసామనుకోండి, ఆ తర్వాత సాత్విక గుణమే కంటిన్యూ అయ్యే ఒక జన్మ వస్తుందన్నమాట. ఒక వేదాలు ఇవన్నీ అధ్యయనం చేయాలంటే శుద్ధ సాత్వికమైన గుణాలు లేకపోతే ఎక్కువ బుర్రకి అర్థమవుతుంది కదా. ఎవరికైనా సరే, ఏ జాతి వారికైనా సరే ఒక వేదాధ్యయనము లేదంటే శాస్త్రాధ్యయనము చేయాలన్నా, ఒక మంత్రము జపించి సిద్ధిని పొందాలన్నా శుద్ధ సాత్వికమైన గుణం లేనిదే చేయలేరు. అర్థమవుతుంది కదా. ఇక్కడ ఒక కులమని కాదు, ఎవరైనా సరే ఈ సాత్వికమైన బుద్ధి చేత శరీరం విడిచిపెట్టడం వల్ల ఇక ఆ సాత్వికమైన లైన్ ఉండే ఒక జన్మగా వీళ్ళు పుడుతున్నారు. అదే రజోగుణము ఇష్టమైన ఆ ప్రవర్తన లేదంటే ఆలోచనలు ఆ భావజాలం ఉన్నప్పుడు శరీరం విడిచిపెట్టడం వలన రజోగుణానికి సంబంధించిన జన్మలు తీసుకొని రజోగుణానికి సంబంధించిన పనులే వీళ్ళు చేస్తున్నారు. అర్థమవుతుంది కదా. కాబట్టి ఎవరు ఏ కులంలో పుట్టినా లేదంటే ఏ పనులు చేస్తున్నా, అర్థమవుతుంది కదా, ఏ ఏ పనులు చేస్తున్నా వాళ్ళు ఇష్టానుసారం చేస్తున్నారు కానీ ఎవరో బలవంతంగా చేతులు కట్టేసి చేయరా అని చేపించట్లేదు. వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు ఎలా చేయగలుగుతున్నారు ఆ పనులు అంత అలసట లేకుండా అంటే పూర్వజన్మల బలమైన కర్మబంధనాల భావజాలాల పరంపర వస్తుంది. కాబట్టి పరమాత్మ ఇక్కడ స్పష్టంగా గుణాలను బట్టి అంటున్నాడు తప్ప జన్మలను బట్టి అనడం లేదు, గుర్తు చేసుకోండి. అలాగే ఏ ఏ గుణాలు ఉన్నప్పుడు వాళ్ళు ఏ ఏ పనులు చేస్తారు అనేది కూడా పరమాత్మ తర్వాత శ్లోకాల్లో చెప్తాడు. మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా ఒక విషయాన్ని కూలంకషంగా శ్రద్ధగా తెలుసుకోవాలనే హృదయం ఉన్న వాళ్ళకే భగవద్గీత చెప్పమని పరమాత్ముడు నియమం విధించాడు భగవద్గీతలో. ఎందుకంటే తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఆదరభావం ఉండాలి, ఆ విషయం పట్ల ప్రేమ ఉండాలి. లేకపోతే ఎంత ప్రేమగా ఒక విషయాన్ని చెప్పినా కూడా అండి వీళ్ళకి అది కావాలని తప్పుగా దోషభూయిష్టంగా అనిపిస్తుంది. కాసేపట్లో వక్రీకరించబడేస్తారు. ఎంతసేపు చెప్పండి, గిట్టని వాళ్ళ పనే అది కదా. కాబట్టి విషయాన్ని విషయంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తే అందరూ భగవంతుడిని పొందగలుగుతారు. ఇంకా కాయ కష్టం చేసుకుని బ్రతికే వాళ్ళు తేలిగ్గా నన్ను పొందుతారని పరమాత్ముడే అర్జునుడితో భగవద్గీతలో సెలవు ఇచ్చి ఉన్నారు. అది మనం గమనించాలి. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.